హైదరాబాద్ మహానగరంలో అక్రమ నిర్మాణాల కూల్చివేతల ప్రక్రియ జోరుగా కొనసాగుతోంది. ఓవైపు హైడ్రా అనధికారిక నిర్మాణాలను నేలమట్టం చేస్తూ ఉండగా, మరోవైపు రెవెన్యూ, జీహెచ్ఎంసీ, టౌన్ ప్లానింగ్ అధికారులు కూడా హైడ్రా బాటలో నడిచేందుకు సిద్ధమయ్యారు. ఈ క్రమంలోనే రాయదుర్గం మల్కం చెరువు సమీపంలో ఉన్న Telangana state leather industries promotion corporation limited భూముల్లో ఉన్న నిర్మాణాలను రెవెన్యూ అధికారులు కూల్చివేశారు. అయితే ఈ కూల్చివేత వివాదంగా మారింది. అక్కడున్న ఓ కుటుంబం ఆ స్థలం తమదేనని చెబుతుండగా, తమ పరిధిలో ఉన్న పాత భవనాలను కూల్చివేశామని లిడ్క్యాప్ అంటోంది. హైదరాబాద్లో అక్రమ నిర్మాణాల కూల్చివేతలు కొనసాగుతున్నాయి. శేరిలింగంపల్లి నియోజకవర్గం రాయదుర్గంలోని మల్కం చెరువునకు ఎదురుగా ఉన్న తెలంగాణ రాష్ట్ర leather industries promotion corporation limited భూముల్లోని పలు అక్రమ నిర్మాణాలను అధికారులు కూల్చివేశారు. అక్కడ భూముల్లో ఉన్న మొత్తం 5 కట్టడాలను నేలమట్టం చేశారు. లెదర్ ఇండస్ట్రీస్ ప్రమోషన్ కార్పొరేషన్కు మొత్తం 42 ఎకరాల స్థలం ఉండగా, అందులో సర్వే నంబర్ 1, 3, 4, 19లోని 6 ఎకరాల స్థలాన్ని టీఎస్ఐఐసికి కేటాయించారు. ఆ స్థలంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నిధులతో ప్రత్యేకంగా యూనిట్ మాల్ నిర్మించేందుకు టీఎస్ఐఐసి సన్నాహాలు చేసింది. దేశంలోని అన్ని రాష్ట్రాల చేనేత, హస్త, చేతి వృత్తులు, గిరిజన కళాకారులు తమ ఉత్పత్తుల క్రయ విక్రయాలు చేసేందుకు యూనిట్ మాల్ను నిర్మించబోతున్నారు. యూనిట్ మాల్ నిర్మాణం కోసం భూమి అప్పగించే క్రమంలో అందులో ఉన్న నిర్మాణాలను తొలగించాలని లిడ్క్యాప్ నిర్ణయించింది. ఈ క్రమంలోనే ఎకరం భూమిలో ఉన్న 5 నిర్మాణాలను రెవెన్యూ, జీహెచ్ఎంసీ అధికారులతో కలిసి లిడ్క్యాప్ విభాగం నేలమట్టం చేసింది. పోలీసుల బందోబస్తు మధ్య కూల్చివేతలు చేపట్టారు. అనంతరం ఆ స్థలాన్ని స్వాధీనం చేసుకుని కంచె వేశారు. లిడ్క్యాప్ భూముల్లో ఉన్న నిర్మాణాల కూల్చివేతపై అక్కడే నివాసం ఉంటున్న ఓ కుటుంబం ఆగ్రహం వ్యక్తం చేసింది. తమ పూర్వీకుల నుంచి వచ్చిన ఇంటిని అధికారులు ఎలా కూల్చివేస్తారని ప్రశ్నించారు. పైగా ఈ స్థలం ప్రభుత్వ భూమి కాదని తమ సొంత స్థలమని వాపోయారు. ఈ స్థలానికి సంబంధించి కోర్టు స్టేటస్ కో ఉత్తర్వులు జారీ చేసిందని తెలిపారు. తమ పట్టా భూమి స్వాధీనం చేసుకునేందుకు IT పరిశ్రమల శాఖ ముఖ్య కార్యదర్శి జయేష్ రంజన్, లిడ్క్యాప్ అధికారులు తమను ఇబ్బంది పెడుతున్నారని ఆరోపించారు.
లిడ్ క్యాప్ శ్రీనివాస్ నాయక్ మీద గిన్నెగా సిబిసిఐడి ఎంక్వైరీ చేయండి. 10 ఇయర్స్ నుంచి వీళ్ళిద్దరు ఒకటే పోస్ట్ మీద ఉన్నారు. వీళ్ళకి ఏం ట్రాన్స్ఫర్ కాలే. వీళ్ళేమో చాలా స్కామ్ చేసారు. దీని మీద అన్ని ఎవిడెన్స్ ఉన్నాయి నా దగ్గర. అన్ని ఎవిడెన్స్ మీడియా ద్వారా లీగల్గా నేను ప్రొసీడ్ అవుతా. ఇవాళ నా ఇల్లు డిమాలిష్ చేసి నాకు రోడ్ పైన చేసి చిన్న చిన్న పిల్లలు ఉన్నారు సార్. నేను ఎక్కడ పోవాలా? నేను జస్టిస్ మాకు ఎక్కడ దొరుకుతుంది? ఇది పోలీస్ వాళ్ళకి 200 పోలీస్ వాళ్ళకి తీసుకొని వచ్చి మొత్తం డిమాలిష్ చేసి మా ఇల్లు. మేము చెప్తున్నాం వాళ్ళకి ఆర్డర్ ఉంటే చూపించండి సార్ అంటే వాళ్ళు ఆర్డర్ ఏం చూపించాలి మాకు.
Leather industries promotion corporation limited భూముల్లోని కూల్చివేతలు సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారాయి. సామాన్యుల నివాసాలను కూడా హైడ్రా కూల్చివేస్తుందంటూ విమర్శలు వెల్లువెత్తాయి. ఈ క్రమంలో స్పందించిన HYDRAA commissioner Ranganath Rayadurgam leather industries భూముల్లో కూల్చివేతలకు సంబంధించి హైడ్రాకు ఎలాంటి సంబంధం లేదని స్పష్టం చేశారు.